డివిజన్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని లక్ష్యంతో కార్పొరేషన్ ఎన్నికల్లో పోటీ చేయడం జరుగుతుందని పదకొండవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ దండెంపల్లి నాగజ్యోతి పరశురాం తెలిపారు. పదకొండవ డివిజన్ ప్రజలు తనను ఆశీర్వదించి కార్పొరేటర్గా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మంత్రి సహకారంతో డివిజన్ను సమగ్ర అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు. పదకొండవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి దండెంపల్లి నాగజ్యోతి పరశురాం డివిజన్ పరిధిలోని పలు ప్రాంతాలలో ప్రచారం విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడంతో పాటు నల్గొండ ఎమ్మెల్యే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నారని, అందుకే కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు ద్వారానే డివిజన్ అభివృద్ధి జరుగుతుందని, పదకొండవ డివిజన్ కార్పొరేటర్గా తనను గెలిపిస్తే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో అద్భుతంగా అభివృద్ధి చేస్తానని చెప్పారు. డివిజన్ ప్రజలు తనను ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దండెంపల్లి వెంకన్న, పజూరి సైదులుగౌడ్, విజయ్, శివ, సాయిలు, గుజ్జుల జనార్దన్ రెడ్డి, కంచరకుంట్ల వెంకటరెడ్డి, పరమేష్, దాసరి శంకర్, నరసింహ, అశోక్, శేఖర్, కిరణ్, సాయి, జానీ, మహేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పదకొండో డివిజన్ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని దండెంపల్లి నాగజ్యోతి పరశురామ్ మీ ముందుకు వస్తున్నాను. నాకు టికెట్ ఇచ్చి సహకరించిన మంత్రి గారు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. వారికి నా ప్రత్యేక పాదాభివందనాలు. నా ఇంత చిన్న వయసులో నా పనులు చూసి పిలిచి టికెట్ ఇచ్చిన మంత్రి గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఈ వార్డు మన గత పది సంవత్సరాల నుంచి ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఎక్కడ గొంగిలు ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయి. ఈసారి మంత్రి గారి సహకారంతో ఖచ్చితంగా మన వార్డు అభివృద్ధి చేస్తా. మన వార్డులో చాలా సమస్యలు నా దృష్టిలో ఉన్నాయి. ఈ ఖచ్చితంగా నేను నెరవేరుస్తా. ఈసారి ఖచ్చితంగా మన వార్డు ఈ మెయిన్ సమస్య ఈ రోడ్డు సమస్య మన మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే సార్ కూడా సానుకూలంగా స్పందించి దీన్ని ఇరవై ఫీట్ల రోడ్డుగా చేసిండు. శంకుస్థాపన కూడా ఎంజికాలేలు చేసిండు. ఎలక్షన్లు అయిపోగానే ఈ రోడ్డు ఖచ్చితంగా పనులు అవుతాయి. ఇంకో పని ఏంటంటే మెయిన్గా మన వార్డులో ఉన్న ప్రధాన సమస్య వార్డు నీళ్ళ సమస్య. అందుకనే మంత్రి గారి గారికి మన ఈ నీళ్ళ సమస్య మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళినా వారు కూడా స్పందించి వెంటనే ఇందిరమ్మ కాలనీలో పైపులు పైపులు కూడా ఇవ్వాలనే వచ్చినాయి. వెంటనే పనులు కూడా స్టార్ట్ అవుతాయి. అందరికీ ఇంటింటికి సాగర్ వాటర్ వచ్చేలా మేము ప్రయత్నిస్తాం. ఇంకో విషయం ఏంటంటే మన మంత్రి గారు ప్రత్యేకంగా వినాయక హౌసింగ్ బోర్డులో పది లక్షల లీటర్ల కెపాసిటీతో ఆడ పెద్ద ట్యాంక్ కడుతుండు. ఆ ట్యాంక్ పూర్తయితే ఖచ్చితంగా రోజువారి రోజు రో ఒక రోజు తప్పించి ఒక రోజు ఖచ్చితంగా సాగర్ వాటర్ మన మన వార్డు మొత్తం వస్తాయి. ఖచ్చితంగా ఈసారి మన మంత్రి గారు ప్రత్యేకంగా మన వార్డు గురించి దృష్టి పెట్టిండు. ఇక్కడ ఉన్న రోడ్లు, డ్రైనేజీలు, ఇంకో సిబ్బంది, మన పారిశుద్ధ కార్మికుల సిబ్బంది కూడా చాలా తక్కువ. ఈసారి ఖచ్చితంగా మన వార్డు కార్పొరేషన్ అయిన కాబట్టి మన సిబ్బంది కూడా డబల్ అవుతుంది. ఈసారి ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాం. ఖచ్చితంగా అందరూ ప్రజలందరూ భారీ మెజార్టీతో మమ్మల్ని గెలిపించి మంత్రి గారికి గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.